హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదా, ఇంతమంది మన కుటుంబ సభ్యుల్లో నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఇక్కడ అద్భుతమైన ఒక అందమైన టెర్రస్ గార్డెన్ని చూపిస్తున్నానండి. ఇది అరుణ గారి టెర్రస్ గార్డెన్ అటండి. ఇది రమా గారు తయారు చేశారు వేస్ట్ మెటీరియల్తో. అంటే ఒక కాగితపు పేపర్లతో, అట్టలతో ఎంత అందంగా తయారు చేశారో చూసారా? ఈ గార్డెన్ చూస్తుంటే చాలా ఆనందం అనిపించిందండి. నిజంగా అక్కడ ఆ గార్డెన్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా అగోనండి, రెడ్ చీర కట్టున్నారు కదా రమా గారు, వారటండి ఇది తయారు చేసింది. ఇది అరుణ గారి టెర్రస్ గార్డెన్ అట. ఇక్కడ నా పక్కన నుంచున్న మణిగారికి నచ్చిందట, పట్టుకుని వెళ్ళిపోతాను అని చెప్తున్నారండి. కానీ వారికి ఎంతకంటే అందమైన గార్డెన్ ఉంది. అయినా సరే ఈ టెర్రస్ గార్డెన్ ఎవరికి నచ్చదు చెప్పండి. చూస్తున్నారు కదా, నేను ఈ గార్డెన్ వీడియో చేయలేకపోయాను, నాకు చాలా బాధగా అనిపించింది. చూద్దామండి, మనకి ఇంకా బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి గార్డెన్ ఇవ్వాలే కానీ ఎన్నో వీడియోలు చేయొచ్చు కదండి. మనం తలుసుకుంటే ఇలాంటి గార్డెను మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎంత చక్కటి గార్డెన్. ఇక్కడ వేసిన అరటి చెట్టుకండి ఈ గెలేమో తయారు చేసిందటండి. ఆ పిలక మాత్రం ఒరిజినల్ అట, చూసారా? అలానే కోతులకి ఏమీ దొరకకుండా ఇక్కడ చక్కగా ఏర్పాట్లు కూడా చేశారండి. ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కూడా ఒక గాజు సీసాని ఏర్పాటు చేశారు. చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత చక్కటి డెకరేషన్ చేసినందుకు వారికి. చిన్న చిన్న వస్తువులు చెయ్యాలంటే చాలా టైం అయితే పడుతుందండి. అలాంటిది ఇది 3 రోజుల్లో రెడీ చేశారట. నాకైతే ఎంతో హ్యాపీగా అనిపించిందండి. కూరగాయలు కూడా భలే ఉన్నాయి చూసారా, అందులో దొండకాయలు, ఆనపకాయలు, చాలా బాగుంది కదండి. ఇలాంటి గార్డెన్లు వీడియో చేశామనుకోండి, మనం మొక్కలు పెంచుకోవాలి అని అనిపిస్తుంది. వీరందరూ కూడా మన కుటుంబ సభ్యులండి. మంగమణి గారు, మన రమ్య గారు, వీళ్ళందరూనండి. వీరి గార్డెన్ కూడా వీడియో చేశాను కదా. ఇదిగోనండి మణిగారు, మణిగారికి కూడా ఒక ఛానల్ ఉంది, మన ఛానల్లో లింక్ ఇచ్చాను. వారి గార్డెన్ కూడా ఎంతో బాగుంది. ఇంకొక ఎపిసోడ్ ఉందండి, మీకు ఇంకా వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. మంగమణి గారు కూడా మాతో ఇలా చూసినందుకు హ్యాపీ అనిపించింది. వారి మొక్కలు పెంచే విధానం కూడా చాలా బాగుంటుందండి, చూడటానికి ముచ్చటగా ఉంటుంది. అవకాశం ఇస్తే ఇలాంటి వీడియోలు చేయటానికి నేనైతే రెడీ అండి. మీరు ఎవరు పిలవాలే కానీ నేను రెక్కలు కట్టుకుని వచ్చి మీ వీడియోలు తీయటానికి నేను సిద్ధం. మరి మణిగారి గార్డెన్ అయితే మాత్రం అండి సూపర్ అండి. శ్రీదేవి గారు నేను చేసిన అల్లరి మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా. ఇక్కడ సంక్రాంతి, మనకి ఉగాది అన్ని పండుగలు ఒకేసారి వస్తే ఎంత బాగుంటుందో అంత బాగుందండి మాకైతేని. ఇవన్నీ కూడా ఆర్గానిక్ వస్తువులు కొనుక్కుని అందరికీ చూపిస్తుంటుంటే భలే అనిపించింది. తాటి తాండ్రండి. అలానే ఇంకా చాలా వస్తువులు అయితే ఉన్నాయి, ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. మేమైతే మాత్రం ఎంజాయ్ చేయటంలో మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ గానుగ నూనె, నువ్వుల నూనె, తర్వాత కొబ్బరి నూనె, మొక్కలకు సంబంధించిన ఆర్గానిక్ వస్తువులు, ఇలా ఒకటి కాదండి, వేపపిండి, మొక్కలకి కావలసిన సీడు, ఇలాంటి విత్తనాలు, ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయండి. వేరు వెరైటీ దొండపాదులు చూసారా, మనకి ఎక్కడ దొరకని వస్తువులు, విత్తనాలు కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడ చూసారా మనం ఇవి మన ఆర్గానిక్ వంటకాలు ఇక్కడ దొరుకుతాయి. తర్వాత పట్టుతేనె కూడా ఇక్కడ ఉందండి. అలానే ఇక్కడ నాకు ఒక ప్రత్యేకత కనిపించిందండి. అది ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే ఈ అమ్మాయి లోపలికి వెళ్ళి చూడండి, ఇంకా ఉన్నాయి మీరు తెలుసుకోవాల్సినవి అని చెప్పిందండి. ఏంటా అంటే ఇంతకీ మనకి తెలిసింది ఏంటంటే జేడి లక్ష్మీ నారాయణ గారు అంటే జేడీ సార్ అంటే తెలియని వారంటూ ఎవరు లేరండి. వీరు చేసే సేవలు కూడా చాలామందికి తెలుసు. వీరు ఇక్కడ స్టాల్ పెట్టారండి. అయితే నాకు నచ్చిన అంశం ఏంటో తెలుసండి, ఇలాంటి వేస్ట్ వాటర్ బాటిల్లో మనం ప్రతిరోజు వాడుకునే కవర్లో ఈ బాటిల్లో పెట్టి ఒక టేబుల్ చేశారండి. ఇది నాకు నచ్చింది. ఇంతకీ తీరా చూస్తే వీరు వీరు అని తెలిసింది. నేను ఫస్ట్ మొదలు పెట్టేటప్పుడు మామూలుగానే నేను ఆ బాటిల్ని చూసి దగ్గరికైతే వెళ్ళి వీడియో తీయాలనిపించిందండి. కానీ ఎందరికో ఇలాంటి మహానుభావులు వీరందరూ కూడా అడుగుజాడలో మనం నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక్కడ ఒక కాన్సెప్ట్ చూసారు ఎంత బాగుందో. చెట్టు మనల్ని మనకి భోజనం అదే ఇస్తుందట, నీడనిస్తుందంట, ఆహారం అవుతుందంట, వంట అవుతుందట. ఇది ఇంకా అర్థం చదవండి, మీకు ఇంకా అర్థమవుతుంది. కాలే కట్టె అవుతుందట. ఎంత ప్రాణవాయువు కూడా ఈ మొక్కే అవుతుందట. ఎంత బాగుంది కదా. ఇది ఎంతమంది తెలుసుకుంటారు? అదేనండి, మనం తిన్న ఒక ముద్ద మనం అది ఎలా అన్నది ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. వీరి గురించి ఇంకా చెప్పాలి, చాలా తక్కువ, మరో వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక్కడ చాలా చక్కటి బొమ్మలతో ఇక్కడ అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయండి. కొన్ని ఇండోర్ ప్లాంట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇలాంటి మంచి మంచి కావాలి అంటే ఇలాంటి ఆర్గానిక్ మేళాకు అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే మంచి చెడు తెలుస్తుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి రావటం. మరి ఇంక ఎక్కడ ఇలాంటివి జరిగినా నేను మాత్రం తప్పనిసరిగా హాజరవుతానండి. ఎప్పుడు ఇల్లు మనం వ్యవసాయం ఇవే అంటాము. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చూస్తూ ఉండాలి కదా. ఇక్కడ వేప నూనె, ఇంకా మన మొక్కలకి కావలసిన బలమైన ఆహారం ఇవి కూడా ఉన్నాయండి. మనకి ప్రతి స్టాల్లో కూడా మనకి కావాల్సిన అన్నీ దొరుకుతున్నాయి. మొక్కలు పెంచుకుందామన్న వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇలాంటి మన కార్యక్రమానికి వెళ్తే మొక్కల్ని ఎలా పెంచాలన్నదే మనకు ఒక ఐడియా ఉంటుంది. ప్రతి ఒక్కరం కూడా ఇలాంటివి చూసారా. ఈ గానుగ నూనె నేనైతేనండి నువ్వులు కొని చక్కగా మిల్లుకు పట్టుకుని వెళ్ళి ఆడించి వాడుకుంటామండి. మేమైతే మాత్రం ఎప్పుడూ చేసేదే ఇది. అలానే కొబ్బరి నూనె కూడా మేమే స్వయంగా ఆడించుకుంటాం. ఇవన్నీ ఆర్గానిక్ పంటల్ని ఈ వంటకాల్ని చూపిస్తుంటే ఇంతకంటే ఆనందం ఏముంది చెప్పండి. సిటీల్లో ఇవన్నీ అవసరమేనండి. కావాలన్న వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఇలాంటివి మనందరం కూడా కుదిరినంత వరకు అప్పుడప్పుడైనా వాడటం వలన కొంచెం మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది అన్న ఆలోచన నాదండి. నేను ఇలానే చేస్తాను. ఇవే పద్ధతులు అందరం నేర్చుకోవాలని ఈ వీడియో రూపంగా చెప్తున్నానండి. ప్రతి ఒక్కరూ కుదిరినంత వరకు ఇంట్లో వంటలు చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయం. ఇంత చక్కటి ఈ కార్యక్రమానికి నేను మీ అందరినీ చూసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అక్కడ కనిపించే ప్రతి ఒక్కరూ మాధవి గారు అండి, మా బుజ్జి తోట అండి అంటుంటే ఇంకా నా ఆనందాన్ని అవధులు లేవండి. ఈ స్టాల్కైతే నేను అన్నీ కూడా ఒక రౌండ్ అయితే వేసేసాము. చూశారు కదా, మనకి పుదీనా తైలం అటండి, దానికి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. మనం మన గార్డెన్లో పుదీనా పెంచుకుంటే ఇవన్నీ కూడా మన వంటింట్లో ఉంటూనే ఉంటాయి. ముందు పుదీనా పెంచండి, ఆ తర్వాత ఇలాంటి ప్రోడక్ట్లు కొందాము. ఇంతమంది గార్డెన్ చేసే వాళ్ళని ఇక్కడ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. కానీ మనం చూసేది చాలా తక్కువ అండి. ఇంకా చాలామంది ఉన్నారు గార్డెన్ చేయవలసిన వారు. ఈ చూసారా, ఇది గోధుమ గడ్డి ఎంత చక్కగా ఉందో చూసారా. ప్రతి ఒక్కరూ కూడా ఇది పెంచి వాడుకుంటున్నారు కూడానే. అలానే ఇంత ఆనందాన్ని, ఇంత సంతోషాన్ని నేను పొందటానికి కారణం ఎవరో తెలుసా అండి? మన న్యాచురల్ గార్డెన్ అడ్మిన్ గారండి. ఆ ఐశ్వర్య గారు నాకు అవార్డు ఫంక్షన్లో కలిశారు గత సంవత్సరంలో. వారి పరిచయం మీ అందరినీ కలిసేటట్టు చేసింది. చాలా సంతోషంగా ఉందండి ఐశ్వర్య గారు. మీరు లేకపోతే నేను ఇక్కడికి రాలేను. మీ పుణ్యం అంటూ నేను అందరినీ చూసి హ్యాపీ ఫీల్ అవ్వానండి. నాకైతే ఒక చామంతి మొక్క అయితే గిఫ్ట్గా ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషం అండి. ఇక కొన్ని చూడవలసినవి చాలా ఉన్నాయి, చూసేద్దాం.
అంతర పంటల ద్వారా అతను నెలకి 25,000 ఆదాయం తీస్తున్నారండి. అతను స్వయంగా మార్కెటింగ్ కూడా చేసుకుంటున్నారు, మరి కొంతమంది రైతులకి ఆదర్శంగా ఉంటున్నారు. అలానే హైదరాబాద్ కానీ బెంగళూరు, అనంతపురం ఎవరైనా సరే అడిగినా వెజిటబుల్స్ అవి ట్రాన్స్పోర్ట్ అతను పంపిస్తున్నారండి. అతను పండించినటువంటి కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా.
సబ్సిడీ స్కీమ్స్ ఏమన్నా గవర్నమెంట్ సైడ్ నుంచి టెర్రస్ గార్డెనర్స్ కూడా టెర్రస్ ఫార్మర్స్ కి తీసుకురావాలి అంటే మన స్ట్రెంగ్త్ మనం నిరూపించుకోవాలి. కాబట్టి ఈ మ్యాపింగ్ అనేది ఒక పద్ధతి. ఇది ఎవరికి కూడా షేర్ చేసేసేది కాదు. మీరు మీ మ్యాప్ ని, I mean map మీరు ఆన్లైన్ చూసుకుని మీరు లొకేషన్ ఐడెంటిఫై చేసుకోగలిగితే మీ చుట్టూ ఉన్న టెర్రసెస్ కూడా గ్రీన్ గా చేయొచ్చు. అండ్ మా మెయిన్ మోటో is అన్ని వైజాగ్ టెర్రసెస్ ఏవైతే సిమెంట్లతో నింపి ఉన్నాయో అవన్నీ కూడా గ్రీన్ గా తయారు చేయాలని మా మోటో. ఇది ఒక్కటే మీ అందరిని సహాయం కోరుతున్నాను. Please utilize this facility. Manju will be here with her volunteers. Application ద్వారా మనం మన టెర్రస్లన్నీ కూడా మ్యాపింగ్ చేద్దాం. ఓకేనా? Thank you.
ఉన్నటువంటి పొలంలో ఏటీఎం మోడల్ అండి. నెలకి 22,000 ఆదాయం తీస్తున్నారండి ఈవిడ. 20 సెంట్లు ఆవిడ వేసినటువంటి దానిలో 22 రకాల కూరగాయలు వేసుకుంటూ వేరే రైతులకి ఆదర్శంగా ఉండి ఆమె ప్రతి మంగళ సోమవారం అనేది మనకి మండల స్థాయిలో వీక్లీ మార్కెట్స్ జరుగుతాయండి ఫార్మర్స్. అక్కడ గ్రీవెన్స్ డే రోజు వాళ్ళు
ఈ మిద్దె తోటల అవార్డు కోసం ఎంత మంది వీడియోలు అప్పటికప్పుడు చేసి పంపిస్తే అవన్నీ స్క్రీన్ చేయడం కూడా మాకు చాలా కష్టమైంది. ఫస్ట్ ఒక ఫార్మాట్ ఫిల్ చేయించాం, వాళ్ళు ఏమేం చేస్తున్నారు అని తెలుసుకోవడానికి.
అందుకోసమే ఈ జై కిసాన్ అవార్డు అనేటువంటిది చాలా తక్కువ జిల్లాకు ఒక్కరికే ఇస్తున్నారు. దాని యొక్క ప్రాధాన్యత ఉంటుంది, దాని యొక్క ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఎక్కువ మందికి ఇవ్వలేదేమిటి అని అనుకుంటే చాలా మంది ఇస్తుంటారు, 20, 30, 40 మందికి. అది మంచిది కాదు. కొన్ని సెలెక్ట్ చేసి ఆ అవార్డు
శ్రీకాకుళం మంజులత,
లేదు, బాగానే కవర్ అయింది.
సుమలత ఫ్రమ్ శ్రీకాకుళం.
సుమలత గారు నర్సన్నపేట శ్రీకాకుళం జిల్లాకి చెందిన వారు. ఆమె 4 ఇయర్స్ నుంచి మిద్దె తోట నిర్వహిస్తూ వస్తున్నారు. ఈమె మిద్దె తోటలో ఎన్నో రకాల పళ్ళ తోటలు, కాయగూరలు.
ఇక్కడ సీసీఎఫ్ గా ఉన్నటువంటి యొక్క వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జనవరి 13వ తారీఖు అందరూ రెడీగా ఉండండి, భోగి వేద్దాం. అందరం కూడా ఆవు పిడకలతో భోగి మంట చాలా పెద్ద ఎత్తున మన యొక్క బీచ్ రోడ్లో వేద్దాం. జనవరి 13వ తారీఖు ఉదయం 7 గంటలకి బీచ్ రోడ్ లో మనం భోగి పండగ ఉన్నది. కాబట్టి దాంట్లో మీరు అందరూ ఇన్వాల్వ్ కావాల్సిందిగా కోరుతున్నాం.
భోజనాలు అయిన తర్వాత అందరూ వెళ్ళిపోకుండా ఇక్కడే కూర్చుని ఉంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద మొత్తం మీకు సెషన్స్ ఉంటాయి టెర్రస్ గార్డెన్ గురించి.
ఏం ఎక్స్పెక్ట్ చేయకండి, అదే మూడ్లో ఉండండి.
ఈ ములగ చెట్టు చూసారా? వీరికి అవార్డు వచ్చిందటండి. ఈ ములగ చెట్టు పెంచేవారు ఏమన్నారంటే, మీ ఛానల్ని ఫాలో అవుతానండి, మా మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా ఉంటున్నాయి అన్నారండి. ఇంతకంటే ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. మనల్ని ఫాలో అవ్వి చక్కగా మొక్కలు పెంచుకోవటమే కావాలి, కానీ వారికి అవార్డు కూడా వచ్చిందంటే ఇంతకంటే సంతోషం ఏముంటుంది చెప్పండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది.
అంశాలు ఉన్నాయి.
కొంచెం పట్టుకుంటారా?
అందరూ కూడా దయచేసి స్టేజ్ వద్దకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒకసారి లేగాలి. ఎవరైనా అట్టుకుంటారా? లేకపోతే ప్రియ దగ్గర ఇత్తనాలు తీసుకుంటాంలే. ఇలా పట్టుకుంటారా? ఇలా పట్టుకుంటారా? ఇలా పట్టుకుంటారా?
అంతేకాదండి, మధ్యలో మధ్యలో ఆట విడుపుగా క్విజ్ క్వశ్చన్స్ ఉంటాయి గార్డెనింగ్ కాన్సెప్ట్స్ మీద. కరెక్ట్ సమాధానం చెప్పిన వాళ్ళకి మన అడ్మిన్స్ అందరూ మంచి మంచి బహుమతులు తెచ్చారు. మనకి ఇష్టమైన మొక్కలే కదా, మొక్కల బహుమతులే తెచ్చారండి. మరి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? మంచి మంచి మొక్కల బహుమతులు ఎదురు చూస్తున్నాయి మీకోసం. అందరూ త్వరగా వచ్చేస్తే మన అడ్మిన్స్.
మాట్లాడుకుంటున్నాం. ఈ బ్యాక్టీరియాస్ లో మొక్కకి పోషకాలను అందించడమే కాకుండా చీడ పీడల్ని తట్టుకునేవి మనం.
నమస్తే అండి, నా పేరు సలోమి. ఇది స్టాల్ నంబర్ 176 అండి. ఆర్గానిక్ మేళా ఆఖరి రోజు 176 స్టాల్ లో మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఆఫ్ సక్యులెంట్స్ ఉన్నాయి. మీకు హ్యాండ్ మేడ్ సోప్స్ అండి, మంచి ఆర్గానిక్ ఆయిల్స్ తో చేసిన సోప్స్ ఉన్నాయి. మంచి అలోవెరా జెల్ ఉంది, ప్యూర్ అలోవెరా జెల్. తర్వాత మంచి మీకు దంపుడు కూర కారం ఉంది. Everything is organic in stall number 176 అండి. Succulents are the least maintenance plants. The future belongs to these plants అండి. They require very less water. అందరూ సక్యులెంట్స్ పెంచాలి. Thank you. This is Salomi from Visakhapatnam. Bye.
ఈ కొలతలు చెప్పండి ఒక్కసారి, మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, వేసుకుంటారు.
ఇది బ్లాక్ రైస్ మేడం, ఆర్గానిజం సంబంధించింది.
ఆయ్
మన రైతులు ఎరువు లేకుండా నీట్గా వండుతారు, పండిస్తారు.
అవునండి. ఆయ్
దాంట్లో మనం కేజీ రైస్కి పావు కిలో మినపప్పు వేసుకోవాలా.
ఆహాయ్.
పావు కిలో మినపప్పు వేసుకుని
అంటే మనకి పావు కేజీకి 4 వంతులు బియ్యం వేయాలా?
అదన్నమాట వేయాల.
మేము బియ్యం అయితే 3.5 వేస్తాం, 2.5 వేస్తాం కదా.
మా 4 వేస్తేనే బాగుంటుందండి. 4 వేసాక చూడండి ఎలా వస్తుందో,
ఆహా సరే, టేస్ట్ చేసి చెప్తానులేండి మా వాళ్ళకి.
అది టేస్ట్ నెంబర్ 1 వస్తుంది. అలాగేసి మనం రాత్రి 10 గంటలకే, ఉదయం తినాలనుకో టిఫిన్, రాత్రి 10 గంటలకి మనం నానబెట్టేసుకోవాలి.
ఆయ్
రెండు కలిపి నానబెట్టేసుకుని ఉదయం ఏం చేయాలంటే ఆడించుకుని మిక్సీ వడేసుకోవాలి.
ఆయ్
మన ఇంటికాడ కాబట్టి మీరు వడేసుకుని ఒక 50 గ్రాములు కేజీ కదా, కేజీకి 50 గ్రాములు కొంచెం మైదా వేసి సాల్ట్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని మనం ఒక పావు గంట సేపు వెయిట్ చేస్తే దోశ వేసుకోవచ్చు.
ఆయ్ ఆహా.
ఒక 2 దోశలు మారం చేస్తాయి, మీ సొంత చిన్న పేనం కదా.
ఫ్రెండ్స్, మీరైతే మైదా వాడకండి, మీరు కాస్తంత బియ్యాన్ని తగ్గించుకుని ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ అందరికీ కాబట్టి కొంచెం తిక్కుగా రాకుండా ఉండటానికి మైదా వాడుతున్నారు, మనమైతే వాడద్దు. నేను రాగి దోశ అనుకున్నా.
మనం వచ్చే ప్రదేశం ఏంటి?
కొలతలు చెప్తారా మీరు? కొంచెం కొలతలు చెప్తారా?
కేజీ మినపప్పు, కేజీ రైస్, బ్లాక్ రైస్.
బ్రౌన్ రైస్ అండి, బ్లాక్
వింటున్నారా?
అదే
నేనైతే రాగి దోశ అనుకున్నానండి. రాగి దోశ కూడా ఇంత తాటగా రాదు, ఇంత తిక్కుగా వస్తుంది అని అడిగాను అన్నమాట. నల్ల బియ్యం దోశ టేస్ట్ ఎలా ఉందండి?
నల్ల బియ్యం దోశ కానీ సూపర్గా ఉందండి. టేస్ట్ మాత్రం హైలైట్. మన ఇంట్లో దోశలు
కనీసం నెలకొక్కసారైనా మీ పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెట్టండి. వీడియోలో వివరంగా చెప్పాను ఎలా చేశారన్నదనే, చక్కగా చేసి పిల్లలకి వడ్డించండి.
సూపర్, ఆరోగ్యానికి మంచిది, ఆనందానికి మంచిది.
మేము అవార్డుకి వెళ్ళినప్పుడు అండి సిరిధాన్యాలతో వంటలు పెట్టారండి అన్నీ, చాలా టేస్ట్గా ఉన్నాయి. అలా
మీ మిద్దె తోటలో కూడా వంటలు చేస్తుంటారు కదా మీరు, చిన్న చిన్న పొయ్యిల్లో కర్ర పొయ్యిలు ఎట్టి భలే చేస్తారు.
సూపర్ అండి.
ఎలాగుందమ్మా దోశ? ఎలాగుందమ్మా నాన్న?
సూపర్గా ఉందండి.
సూపర్గా ఉందా? మమ్మీ వండుతుంటుంది అలా?
మా మమ్మీ వండుతూ ఉంటారు ఇలా.
అందరూ పిల్లలందరూ కూడా ఇలాంటి ఫుడ్డే తినాలి.
బాగుంది. పిల్లలందరూ ఇలాగే తింటూ ఉంటున్నారు. ఇలాంటి ఆరోగ్యకరమైన దోశలు తింటూ ఉండాలి.
చాలా హెల్తీగా ఉండండి.
ఇది బ్లాక్ రైస్ దోశ అండి.
పోయుదాం, గుండె గుండె తోడుదాం, మంట మంటలార్పుదాం, మంట మంటలార్పుదాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. ఈ పాట ఇంకా ఉంది కానీ ఇది చాలు అనేది ఈ సమయాన్ని, ఎందుకంటే లోపల స్టాల్ ఉంది. ధన్యవాదాలండి ఈ అవకాశాన్ని.
నా స్టాలు నాది చంద్రరెడ్డి వెంకటరమణ భక్తి సంస్కృతి సైన్స్ కళా విద్యాలయాన్ని A1 దగ్గరలో ఉంటుంది. A1 చివర ఎక్కడ ఉంటుంది, A1 ఎదురుగా ఉంటాను. అది భక్తి సంస్కృతి సైన్స్ కళా విద్యాలయాన్ని నా పేరుతోనే.